ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఈవిడెవరో మనందరికీ తెలిసిందే. భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారి కూతురు. అయితే ఈవిడ మొదటగా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పటికీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల భూమా నాగిరెడ్డి గారు, భూమా అఖిలప్రియ గారు టీడీపీలోకి వెళ్ళడం, రెండు వేల ఇరవై నాలుగులో ఆవిడ తెలుగుదేశం పార్టీ తరపున విజయం సాధించడం అందరికీ తెలిసిందే. ఇప్పుడు భూమా అఖిలప్రియ మీద అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఆళ్ళగడ్డలో. మరీ ముఖ్యంగా ఆవిడ చేస్తున్న వసూలు చేస్తున్న మనీ గురించి ఏంటి అంటే, భిక్షగాల దగ్గర కూడా, అహోబిలం దగ్గర భిక్షగాళ్ళకు మీకు రోజు రెండు వందలు ఇస్తాం, మిగతా ఎన్ని డబ్బులు సంపాదించినా ఆ డబ్బులన్నీ కూడా మాకే ఇవ్వండి అని భూమా అఖిలప్రియ మనుషులు డబ్బులు వసూలు చేస్తున్నారు అంటూ అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు భూమా అఖిలప్రియ గారి తమ్ముడు సంచలనమైన ఆరోపణలు చేశారు. మరి అఖిలప్రియ గారు కనీసం భిక్షాటన చేసేవారిని కూడా ఆళ్ళగడ్డలో వదలని భూమా అఖిలప్రియ.